భద్రకాళి అమ్మవారిని దర్శించుకున్న వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య వరంగల్ లోక్సభ ఎన్నికలలో ఘన విజయం సాధించిన తర్వాత మొదటిసారిగా భద్రకాళి అమ్మవారిని వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య గారు కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకున్నారు ఈ సందర్భంగా ఆలయ పూజారులు ప్రత్యేక పూజలు నిర్వహించి అమ్మవారి ఆశీర్వచనాలు అందజేశారు అనంతరం ఎంపీ డాక్టర్ కడియం కావ్య గారు మాట్లాడుతూ వరంగల్ పార్లమెంటు నియోజకవర్గ ప్రజలు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండే విధంగా భద్రకాలి అమ్మవారి ఆశీస్సులు ఉండాలని అలాగే వరంగల్ నగరాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేసేందుకు కావలసిన తోడుపాటును అందించాలని అమ్మవారిని వేడుకున్నట్లు తెలిపారు వరంగల్ ప్రజలందరికీ కూడా నేను పేరు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అలాగే ఈరోజు రోజైతే నాకు టికెట్ వచ్చిందో ఆ రోజు నేను భద్రకాళి అమ్మవారిని దర్శించుకొని నా విజయానికి మీరు సహకరించాలని అమ్మగారిని వేడుకోవడం జరిగింది ఈరోజు అది నిజమైనందుకు మరోసారి అమ్మవారిని దర్శించుకొని నేను పూజ చేయడం జరిగింది సో ఇక్కడ ప్రజలందరూ కూడా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు చాలా ఆనందంగా ఉంది ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇంట్లో అమ్మాయి గెలిచినంత విధంగా నన్ను దగ్గర తీసుకున్నారు నన్ను ఆశీర్వదించిన అందరికీ కూడా కృతజ్ఞతలు థ్యాంక్ యూ